జయశంకర్ జిల్లా గోరికొత్తపల్లి మండల కేంద్రంలోని జంషెడ్ బేగ్పేట రోడ్డు వద్ద 3 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన బ్రిడ్జిని ఈరోజు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రారంభించి అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో కాంట్రాక్టర్ సూరం వీరేందర్, జిల్లా వ్యవసాయ market chairman Kishtaiah, Congress party మండల అధ్యక్షులు నర్సయ్య, మాజీ జడ్పీటీసీ సాయిని విజయ, ఓం ప్రకాష్, మేకల భిక్షపతి, మైసా భిక్షపతి, మట్టిక సంతోష్, కోటంచ ఆలయ చైర్మన్ భిక్షపతి, ఆయా గ్రామాల మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
జగ్గయ్యపేట గోరికొత్తపల్లి మధ్యలో ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం 3 కోట్ల రూపాయలతో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. గతంలో మంజూరైనటువంటి బ్రిడ్జి ఏదైతే బ్యాలెన్స్ వర్క్ కానీ ఇంకా పునర్నిర్మాణం చేసే కొరకు ఈ యొక్క బ్యాలెన్స్ వర్కులన్నీ కూడా నియోజకవర్గంలో వెజ్ మార్కెట్ కానీ స్టేడియం కానీ ఇలాంటి బ్రిడ్జిలన్నీ కూడా మీరు ఈ యొక్క పూర్తి చేసేటువంటి పరిస్థితుల్లో చేయడం జరుగుతుంది. ప్రజలకు ఉపయోగపడే విధంగా గోరికొత్తపల్లి మండల హెడ్ క్వార్టర్కు పోయేటువంటి దారి చాలా రైతాంగానికి కానీ అన్ని గ్రామాల ప్రజలకు ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం ఉపయోగపడే విధంగా త్వరితగతిన R&B department ద్వారా మరి సూరం వీరేందర్ కాంట్రాక్టర్గా తొందరగా చేయడం జరిగింది. మంచి క్వాలిటీ క్వాంటిటీతో చేసినందుకు మరి కాంట్రాక్టర్కు, డిపార్ట్మెంట్ అధికారులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మండలంలో ఇంకా మిగిలి ఉన్నటువంటి పనులన్నీ చెంచు కాలనీ రోడ్డు కానీ, అదేవిధంగా ఇతర రేగొండ ఉమ్మడి మండలంలోని బ్యాలెన్స్ రోడ్లన్నీ కూడా ఇంకొక 15-20 కోట్ల రూపాయల రోడ్ల పనులు పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయటం జరుగుతుంది. ప్రజలు కూడా ఈ ప్రభుత్వానికి మీరు ఆశీర్వాదం రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో ఉంచాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.